భారతి పోర్టల్ ప్రారంభంతో ముఖ్యంగా ఏ విధంగా వాడాలి ఏంటి అనేది అయితే సో ప్రజలకైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. భూభారతి పోర్టల్లో రాష్ట్రంలోని 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం, నారాయణపేట జిల్లా ముద్దూరు మండలం, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం, ములుగు జిల్లా వెంకటాపురం మండలాలను పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేశారు. భూమి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, నాలా మార్పులు, చేర్పులు, అప్పీలు, రివిజన్ తదితర సమస్యల పరిష్కారానికి భూభారతి పోర్టల్ వేదిక కానుంది. పోర్టల్ అందుబాటులోకి వచ్చిన తొలి రోజు దీనిపై నేలకొండపల్లి తహసీల్దార్లు అవగాహన సదస్సులు అయితే నిర్వహించారు. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 1వ తేదీ వరకు కూడా నేలకొండపల్లి మండలంలో 23 రెవెన్యూ గ్రామాల్లో అవగాహన సదస్సులు అయితే నిర్వహిస్తారు. ప్రతి రెవెన్యూ గ్రామంలో రికార్డులు సవరణతో పాటు రైతుల భూ సమస్యల దరఖాస్తు స్వీకరిస్తారన్నమాట. ఈ మండలంలో 37,000 దాదాపు ఎకరాల సాగు భూమి ఉండగా సాదా బైనామాల కింద 3,417 దరఖాస్తులు వచ్చాయి. అలాగే ధరణిలో రిజిస్ట్రేషన్కి సంబంధించి 150 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీటిని రెవెన్యూ అధికారులు భూభారతి ద్వారా పరిష్కరించనున్నారు. పలువురు రైతులు పోర్టల్ వివరాలను తెలుసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి అయితే వచ్చారు. ఈ విషయమై నేలకొండపల్లి తహసీల్దార్లు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రభుత్వం భూభారతి పోర్టల్ ద్వారా భూ సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా ధరణి భూ పోర్టల్కి సంబంధించి అవగాహన సదస్సులు అయితే పెడుతూ ఉన్నారు. వాటిలో భాగంగా రైతులకైతే చెప్పబోతున్నారు ఏ విధంగా రిజిస్ట్రేషన్ జరుగుతుంది, ఏ విధంగా మ్యూటివేషన్ జరుగుతుంది, ఏ విధంగా నాలా మార్పులు చేర్పులు జరుగుతాయని చెప్పేసి రైతుల భూముల సమస్యలకు సంబంధించి పరిష్కారం జరుగుతుందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.